Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఈ వారం మొదటి నుంచి పసిడి ధరల పెరుగుదల ఒక్కసారిగా ఊపందుకోవడంతో చాలామంది కొనుగోలుదారులు ఆందోళన చెందుతూ ఉన్నారు. మరింతగా రేటు తగ్గుతుందని ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి ఈ రేట్లు పెరుగుదల గందరగోళానికి గురి చేస్తూ ఉంది. నేడు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 750 రూపాయల పెరుగుదల నమోదు చేసి 73,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 820 రూపాయల పెరుగుదల నమోదు చేసి 79,640 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 1,01,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, గత వారం రోజులుగా బంగారం ధరల పెరుగుదల అయితే కొనసాగుతుంది. ఈరోజు బంగారం ధరల పెరుగుదల నమోదు చేయగా వెండి మాత్రం నిలకడగా కొనసాగుతుంది.